రాజమహేంద్రవరం స్థానిక లాలాచెరువు సెంటర్ సమీపంలో హోసన్నా ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. హోసన్నా ప్రార్థనా మందిరంలో పాస్టర్ జాన్ వెస్లీ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా హోసన్నా మందిరంలో పాస్టర్ జాన్ వెస్లీ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. క్రైస్తవులు పెద్ద ఎత్తున తరలివచ్చి క్రిస్మస్ ఆరాధనలో పాల్గొన్నారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్, ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, కాశీ నవీన్ కుమార్, దాసి వెంకట్రావు తదితరులు విచ్చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
గమనిస్తే చాలా సందర్భాల్లో యేసు ప్రభు దగ్గరకు వచ్చిన కొంతమంది ప్రభువా ప్రభువా అని అన్నారు. కనాను స్త్రీ చాలాసేపు దావీదు కుమారుడా నజరేయుడైన యేసు అయ్యా అని బోడని కేకలేసింది. చివరికి ఆయన దగ్గరకు వచ్చి నమస్కరించి ప్రభువా నా కుమార్తెని అంటే యేసు క్రీస్తు దైవత్వాన్ని పునికి పుచ్చుకున్నవాడు అని మీకు తెలియాలి. తండ్రి అయిన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన కుమారుడైన యేసు అల్పశక్తి కలిగిన దేవుడని కాదు. ఆయన కూడా యెహోవాకు అదే పరలోకము సింహాసనము తండ్రి కుడిపార్శ్వము విడిచిపెట్టకూడని సమానమైన సమానత్వం అయినా విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోకుండా యేసుక్రీస్తు లోకానికి దిగి వచ్చిన రక్షకుడు ఈయనే ప్రభు అయినా. ఇప్పుడు మీకు కొన్ని అనబడిన ఆ దేవుడు నేలమంటితో నేలమంటితో నరుణ్ణి సృజించేటప్పుడు యాపిల్ పండునో బత్తాయి పండునో గుండెకాయ స్థలంలో పెట్టి అబ్రక దబ్ర అబ్రక దబ్ర చూమంత్రం వేసి గుండెకాయలాగా మార్చాడు దేవుడు? లేదు లేదు. కొత్త సృష్టి కాదా? కొత్త సృష్టి కాదా? పుట్టు గుడ్డోండి. ఏమండి, యేసు ప్రభు చాలా మంది బర్తిమయిని బాగు చేశాడు. ఏ బర్తిమయి, నా వలన నీవు ఏ మేలు పొందాలనుకుంటున్నావు? నాకు ఏటొద్దు బాబా, నాకు ఏటి కావాలండి బాబా, నాకు ఏటొద్దు బాబా, ఈ లోకంలో ఏటొద్దు బాబా, ఏటొద్దు బాబా, నాకు కళ్ళు కనిపిస్తే అంతే చాలు బాబా ప్రభు అన్నారు. ఈ చేత్తో ముట్టి చిన్న ప్రార్థన చేసి బెదరు బెదరు ఈ నాప్కిన్ తీసుకెళ్ళాడు కళ్ళకి పెట్టమన్నాడా? లేదు. మాటతో బాగు చేసిన అనుభవాలు ఉన్నాయి. కాలం లైవ్ నా స్తుతి నైవేద్య కుడిలో చెప్తాను, ఇదిగో నేను నూతన క్రియ చేస్తాను, లేని వాటిని సృష్టించేవాడు నా తండ్రి యేసు ప్రభు కూడా. వాడు పుట్టు గుడ్డాడు, నా తండ్రి నేలమట్టితో మనుషులు సృష్టించాడా, నేను కూడా సృష్టిస్తానని బుర్ర తీసుకుని కళ్ళకు రాశాడు వాడు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు మెస్సయ్య, సమస్త సాధక బాధల్లో నుంచి విడిపించగలిగిన గొప్ప దేవుడు, మన జీవితాల్లో శుభకార్యాలు జరిగించగలిగిన దేవుడు, బంధించబడిన మనుషులు విడిపించగలిగిన వాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది అనుకుంటాను చూడండి. క్రీస్తు ఏంటి చెప్పాడు? నాలుగో మాట, నాలుగో మాట ఆయన ఎవరంటే మన పాపములన్నింటినీ పరిహరించేవాడు. నలభై ఒకటో కీర్తన. నిన్ను మహింపరచబోతున్నాడు దేవుడు. ఇస్కరియోతు యూదా మూడున్నర సంవత్సరాల యేసు ప్రభు దర్యావేష గాని కోరేషు గాని వీళ్ళందరూ ఏమన్నా తెలుసా? దేవుడు మహోన్నతుడైనను మానవుల రాజ్యములలో ఏలుబడి చేస్తూ ఎవరిని నిర్ణయింపగోరుతాడో వాళ్ళని నిర్ణయిస్తారు. యేసు క్రీస్తు ప్రేమ సామ్రాజ్యమే నిత్యము నిలిచి ఉండును గాక. యేసు క్రీస్తు పదే పదే చెప్తా ఉండేవారు, నేను ఒక రాజ్యాన్ని స్థాపిస్తాను, అది నటనలు నరహత్యలు లేని, రోగము శాపము లేని శాంతమూర్తుల రాజ్యం, శాంతి సామ్రాజ్యం, అది ప్రేమ సామ్రాజ్యం, అందమైన రాజ్యం, అది నిలిచి ఉంటుంది. ప్రియులారా, ప్రభు రాక సమీపిస్తుంది. I super artificial intelligence.
Happy Christmas, Merry Christmas. ఈరోజు సంవత్సరము ఎలా గడిచిందో తెలియట్లేదు. మొన్ననే క్రిస్మస్ వేడుకలు జరిగినట్టు అనిపిస్తూ ఉంది, వెంటనే సంవత్సరం తిరిగిపోయింది. ఇవాళ నేను ప్రగాఢంగా నమ్మేది ఏంటంటే, అందరం కూడా నమ్ముతాం, చీకటి తర్వాత వెలుగు రావడము ఎంత సత్యమో ఖచ్చితంగా దేవుణ్ణి నమ్ముకున్న మన జగనన్న కూడా ఖచ్చితంగా వస్తారు, మన ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలిస్తారు అని నమ్ముతా ఉన్నాను. అదే రకంగా మీ అందరికీ కూడా తెలుసు, మరి పాస్టర్ గారు అని అంటే నాకు ఒక అన్నతో సమానము. పాస్టర్ గారు నేను ఎంపీ అవ్వకముందు కూడా నేను పాస్టర్ గారిని కలిసినప్పుడు ఆయన నాతో చెప్పింది ఒకటే అంశం చెప్పారు, క్రైస్తవ లోకానికి రాజమండ్రిలో బరియల్ గ్రౌండ్ లేదు, మీరు ఎంపీ అయితే ఆ యొక్క బరియల్ గ్రౌండ్ క్రైస్తవ సమాజానికి అందించండి అని చెప్పడం జరిగింది. మరి మీ అందరికీ కూడా తెలుసు, రెండున్నర సంవత్సరాలు కరోనాతో మరి కాలం వెళ్ళిపోయింది, మళ్ళీ నేను చేయగలుగుతానా లేదా అని చాలా మదన పడేవాడిని. ఆఖరి సంవత్సరము దేవుడు నా చేత క్రైస్తవ సమాజానికి బరియల్ గ్రౌండ్ బొమ్మూరులో అందించినందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఖచ్చితంగా మీ అందరి యొక్క ఆశీర్వాదం ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలి, జగనన్న పైన ఖచ్చితంగా ఉండాలి. మీ అందరికీ మనందరం కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం, గడిచిన ఐదు సంవత్సరాల్లో జగనన్న ఏదో ఒక పండగ వచ్చిందని అంటే ఏదో ఒక సంక్షేమ పథకం ఇచ్చి ఆడవాళ్ళు మహిళల చేతుల్లో డబ్బులు ఆడుతూ ఉండే. మరి ఇవాళ ఆ పరిస్థితులు ఉన్నాయో లేదో మీరే ఆలోచన చేసుకోండి. ఆఖరిగా ఒకటే అంశం చెప్తా ఉన్నా, మీ అందరి ఆశీర్వాదము జగనన్న పైన, దేవుణ్ణి నమ్ముకున్న జగనన్న పైన ఉండాలి, మా పైన ఉండాలని కోరుకుంటూ రాజమండ్రిని మరింత అభివృద్ధి పదంలో నడిపించే విధంగా దేవుడు ఆశీర్వదించాలి, మీ యొక్క దీవెనలు ఉండాలని కోరుకుంటూ పాస్టర్ గారు ఎల్లప్పుడూ కూడా మీ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Praise the Lord.
Praise the Lord. Happy happy Christmas. Merry merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
God bless you. Hallelujah. క్రీస్తు యేసునందున్న దేవుని ప్రియులందరికీ, అఖండ ప్రజావాహినికి క్రిస్మస్ శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు వెలుగును ప్రసాదించడానికి నిజమైన వెలుగుగా దిగొచ్చారు. కన్నీళ్ల మధ్యలో ఉన్న వారిని విడిపించుటకు, దుఃఖ సాగరంలో మునిగిపోతున్న ప్రజలు విడిపించడానికి, భయం గుప్పిట్లో ఉన్న ప్రజలకి శాంతి సమాధానాలు ప్రసాదించడానికి, సమైక్యతే ధ్యేయముగా ముందుకు వెళ్ళాలని, మానవత్వపు విలువలు ప్రసాదించడానికి కాలము సంపూర్ణమైనప్పుడు యేసు క్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చారు. ఆయన దిగి వచ్చినప్పుడు సాధారణమైన మనుషుల చుట్టూ దేవుని మహిమ ఉదయించినట్లుగా చూస్తాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో వేదన పొందిన దేశం మీద, అలాగే చీకటి మీద ఉన్న దేశం మీద, అలాగే కన్నీళ్ల మధ్యలో ఉన్న దేశం మీద, అవమానము పొందిన దేశం మీద, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అలాంటి అవమానకరమైన చీకట్లో ఉన్న ప్రజలు, అలాగే వేదన పొందుతున్న ప్రజలు గొప్ప వెలుగుని, అరుణోదయపు కాంతిని చూస్తారని క్రీస్తు పూర్వమే ఏడు వందల డెబ్భై సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త ప్రవచించినట్లుగా రెండు వేల సంవత్సరాల క్రితం ఆ దైవం దైవత్వాన్ని సంతరించుకున్న ఆ ప్రభు మనుషుని పోలికగా, నరావతారిగా, నజరేయుడైన యేసుగా కన్య మరియ గర్భమందు ప్రపంచపు నడిబొడ్డులో పుట్టారు. ఎందుకు పుట్టారంటే ప్రజలను పాపములో నుండి రక్షించడానికి, కష్టకాలంలో ఆపత్కాలంలో రక్షించడానికి, అలాగే లోక రక్షకునిగా, లోక కళ్యాణార్థం నిమిత్తం రక్షకునిగా దిగివచ్చారు. ఆ సంతోష సంబరాలు పురస్కరించుకొని ఇవాళ ప్రపంచమంతటా తెలిసిన పండగ, జరుపుకునే పండగ ఒకటి ఉందంటే అది క్రిస్మస్ అని చెప్పడంలో ఏ సందేహం లేదు. ఇది మొదలుకొని ఈ క్రిస్మస్ సంతోష సమాధానాలు ప్రతి కుటుంబంలో, ప్రతి హృదయంలో, ప్రతి జీవితంలో వెళ్ళి వెరవాలని, దీవించబడాలని కోరుకుంటూ happy Christmas and happy new year శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. God bless you. Hallelujah. God bless you. God bless you. యూదయ బెత్లెహేమా, రక్షకుని జన్మస్థలమా, యూదయ బెత్లెహేమా.